తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం మైదానంలో శుక్రవారం రాత్రి అత్యంత వైభవంగా కార్తీక మహాదీపోత్సవం నిర్వహించారు. భారీ సంఖ్యలో భక్తులు హాజరై సామూహిక దీపారాధన చేశారు. ముందుగా ఎస్వి సంగీత నృత్య కళాశాల ఆధ్వర్యంలో మంగళధ్వని, తిరుమల ధర్మగిరి వేద పాఠశాల ఆగమ పండితులు శ్రీ రాఘవేంద్ర వేద స్వస్తి అనంతరం దీప ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, శ్రీ చతుర్భుజ మహాలక్ష్మి అమ్మవారికి తిరుమల శ్రీవారి ఆలయ అర్చకులు వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, శ్రీనివాసార్చన నిర్వహించారు. ఎస్వి వేద విశ్వవిద్యాలయం పండితులు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేశారు. ఆ తర్వాత అర్చక స్వాములు శ్రీ మహాలక్ష్మి పూజ చేపట్టారు. అనంతరం ఎస్వి సంగీత నృత్య కళాశాల ఆధ్వర్యంలో ప్రదర్శించిన శ్రీలక్ష్మి ఆవిర్భావం నృత్య రూపకం భక్తులను ఆద్యంతం ఆకట్టుకుంది. తరువాత భక్తులతో దీపమంత్రం 3 సార్లు పలికిస్తూ సామూహిక లక్ష్మీ నీరాజనం సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులందరూ ఒక్కసారిగా చేసిన దీపారాధనతో మైదానం వెలుగులతో నిండిపోయింది. చివరగా టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు గోవిందనామాలు పాడుతూ ఉండగా నక్షత్ర హారతి, కుంభహారతి సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు G Bhanuprakash Reddy, JEO V Veerabrahmam దంపతులు, తిరుమల శ్రీవారి ఆలయ ప్రధానార్చకుల్లో ఒకరు మరియు ఆగమ సలహాదారు కృష్ణశేషాచల దీక్షితులు, సంక్షేమ విభాగం deputy EO Anandaraju, HDPP secretary Sriram Raghunath, అర్చక బృందం, వేద పండితులతో పాటు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
கோவிந்தா என்று செவிக்கலாம். இதோ பக்தர்களெல்லாம் காத்துக்கொண்டு அடுத்து எந்த கைங்கரியங்கள் செய்ய வேண்டும் என்று செவித்துக் கொண்டிருக்கிறார்கள். திருமலை வாசா வேங்கடவனே கோவிந்தா என்று செவிக்கலாம் அந்த எம்பெருமான் திருவேங்கடமுடையானை. மற்றும் ஏராளமான பக்தர்கள்.
లక్ష్మీ క్షీరసముద్ర.
ఈ విధంగా దీపాన్ని మనం సమర్పించుకుందాం.
గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవిందారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. వజ్రమకుటధర గోవింద వర పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద హరినందన గోవింద గోవింద హరి గోవింద. మహాలక్ష్మికి నీరాజాలయం నీరాజనం నీరాజనం నీరాజకవకు చెంబులకు నెలకొన్న కప్పురపు నీరాజ చక్కదనముల నీరాజనం జగదీయలమేల్ మంగ.
అయినటువంటి ఆ పరమాత్మ యొక్క రూపము రాధా దామోదరుడు. అటువంటి